Prabhas నటించిన the Rajasaab cinema teaser విడుదలైంది. 24 గంటల్లోనే 59 మిలియన్లకు పైగా వ్యూస్తో రికార్డులు బద్దలు కొట్టింది. వింటేజ్ లుక్, హారర్ సీన్స్, కామెడీతో అందరినీ ఆకట్టుకుంది. పాన్ ఇండియా స్టార్ Prabhas నటిస్తున్న లేటెస్ట్ ప్రాజెక్టులలో the Rajasaab ఒకటి. డార్లింగ్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ సినిమా టీజర్ తాజాగా రానే వచ్చింది. ప్రస్తుతం ఈ టీజర్ సోషల్ మీడియాలో ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులను కూడా ఆకట్టుకోవడంతో అత్యధిక వ్యూస్ సాధిస్తూ రికార్డులు బద్దలు కొడుతోంది. ఈ క్రమంలోనే పాత రికార్డులు బద్దలు కొడుతూ కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుంది. ఈ మేరకు టీజర్ రిలీజైన కేవలం 24 గంటల్లోనే 59 మిలియన్ ప్లస్ వ్యూస్తో నెం. 1 ప్లేస్లో యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. టీజర్కు వస్తున్న భారీ వ్యూస్ the Rajasaab సినిమాపై ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్కు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఇక వింటేజ్ లుక్లో Prabhas కనిపించిన తీరు, horror scenes, Prabhas comedy timings, grand making, high quality visual ఎఫెక్టులు ఇలా ప్రతీది రాజాసాబ్ మూవీపై అంచనాలు భారీగా పెంచేశాయి. డార్లింగ్ Prabhas ను ఎలా చూడాలని ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారో, ఫైనల్గా అలా దర్శనమివ్వడంతో డార్లింగ్ ఫ్యాన్స్ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కాగా, మారుతి డైరెక్షన్లో తెరకెక్కుతోన్న ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ప్రెస్టీజియస్గా నిర్మిస్తున్నారు. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్స్గా నటిస్తున్న ఈ మూవీ భారీ అంచనాల మధ్య డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్కు సిద్ధం అవుతోంది. మొత్తం మీద రాజాసాబ్ టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుని, సినిమాపై అంచనాలను పెంచింది. డిసెంబర్ 5న విడుదలయ్యే ఈ సినిమాకు మంచి విజయం సాధించాలని ఆశిద్దాం.